బీసీ సామాజిక వర్గానికి తెలంగాణ కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. 42% ఆమోదం తెలుపుతున్నటువంటి క్రమంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా గౌరవనీయులు తెలంగాణ ఇంటలెక్చువల్ ఫోరం చైర్మన్ అయినటువంటి చిరంజీవి గారు, మాజీ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ వారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క 42% వల్ల 42% బీసీ సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఇది బీసీలకి ఉపయోగపడుతుందా లేకపోతే నిరుపయోగంగా ఉంటుందా? దీన్ని మేము సుప్రీంకోర్టు కూడా కొట్టివేసేటువంటి ప్రక్రియ ఏమైనా జరుగుతుందా అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ఇప్పుడు కేబినెట్ 42% బీసీ సామాజిక వర్గానికి రిజర్వేషన్ ప్రకటించింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? బీసీ సామాజిక వర్గం అంతా ఏ విధంగా చూస్తున్నారు?
ఇప్పుడు 42% ఇవాళ కొత్త కాదు. మొన్ననే ఇంతకుముందు అసెంబ్లీలో కూడా ఒక బిల్లు పెట్టి ఆ బిల్లును అసెంబ్లీలో అదేవిధంగా కౌన్సిల్లో పాస్ చేసి కేంద్రానికి ఆమోదానికి పంపారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా క్యాబినెట్ డెసిషన్ తీసుకొని మేము ఆర్టికల్ 285 ఏను అంటే పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ 285 ఏను మారుస్తామని చెప్పి జీవో ఇచ్చుకొని ఎన్నికలకు పోతామని తెలియజేస్తున్నారు. బట్ ఇవన్నీ కూడా ఏంటంటే అంత పాజిటివ్ రిజల్ట్ వచ్చేటువంటి చర్యలు కావు. గతంలో మనకున్న అనుభవ దృష్ట్యా ఏంటంటే ఒరిజినల్గా 2018 పంచాయతీరాజ్ చట్టంలో కూడా బీసీలకు 34% రిజర్వేషన్ ఉండే. అప్పుడు జీవో 396 అని కూడా ఇచ్చినారు. ఇచ్చి ఎన్నికలకు వెళ్తే హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. మళ్ళీ ఈ రిజర్వేషన్స్ 22%కు తెచ్చి ఎన్నికలు నిర్వహించారు. సో ఇప్పుడు మళ్ళీ అదే ప్రొవిజన్ తీసుకొచ్చి మళ్ళీ మేము జీవో ఇచ్చి ఎన్నికలకు పోతామంటే మరి కోర్టులలో ఎంతవరకు అది పరీక్షకు నిలబడుతుంది అనేది పెద్ద ప్రశ్న. ఇప్పుడున్నటువంటి అనుభవాల దృష్ట్యా అది కోర్టులో నిలబడడం కొద్దిగా కష్టమైనటువంటి విషయం. మాకు కూడా రిజర్వేషన్లు రావాలనే ఉంది, కోర్టులు కొట్టేయద్దని కోరుకుంటున్నాం. కానీ వీళ్ళు వెళ్తున్నటువంటి విధానం కరెక్ట్ విధానం లేదు కాబట్టి మళ్ళీ మీరు 9th షెడ్యూల్లో ఏదైతే కేంద్రానికి పంపించారో అది కేంద్రం మీద ప్రెషర్ పెట్టి దాన్ని ఒప్పించి కేంద్రంలో ఆ బిల్లు పాస్ చేయించి 9వ షెడ్యూల్లో పెట్టండి, అప్పుడే మనకు రక్షణ ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.
అయితే ఇప్పుడు 42% బీసీలకు అని ప్రత్యేకంగా చెప్తున్నారు. అంటే బీసీల కంటే దీని యొక్క అంతరార్థం ఏంటి?
అంటే బీసీలు అంటే బీసీ సామాజిక వర్గాలు. ఇప్పుడు మన రాష్ట్రంలో 134 కులాలు బీసీలు ఉన్నాయి. అందులో 27 కులాలు తీసి తొలగించిన కులాలు కూడా ఉన్నాయి. అది బొంగ మిగతా అన్ని కులాలు కూడా బీసీ కులాలే. సో ఆ కులాలందరికీ కూడా 42% రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం కనిపిస్తుంది. సో ఇక్కడ బీసీ వర్గాలకు 42, ఎస్సీలకు 18, ఎస్టీలకు 10, అంటే మొత్తం కలిపి 70% రిజర్వేషన్ అవుతున్నాయి. కాబట్టి 70% రిజర్వేషను మరి సుప్రీంకోర్టు విధించినటువంటి నిబంధన ఏంటంటే 50% దాటద్దు. ఎస్సీ ఎస్టీలకు వాళ్ళకు జనాభా దామాషా ప్రకారం ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ బీసీలకు నష్టపోయే పరిస్థితి ఉంది కాబట్టి 42%ని మీరు 9th షెడ్యూల్లో పెట్టి అమలుపరచాలని చెప్తున్నాం.
అంటే బీసీ ఇది జనాభా ప్రాతిపదికన ఇచ్చారా లేకుంటే కులాల వారికి ఇచ్చారా? విద్యా హక్కులు ఏమైనా వర్తిస్తుందా?
ఇప్పుడు బీసీలకు జనాభా ప్రాతిపదికన అంటే ఈ రాష్ట్రంలో 2014 సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం 61% ఉన్నారు. మొన్న రాష్ట్ర ప్రభుత్వం జరిపిన సర్వే ప్రకారం కూడా 56.36% ఉన్నారు. మరి 56% ఇవ్వాలి జనాభా ప్రాతిపదికన అంటే. వీళ్ళు ఏంటంటే కామారెడ్డి డిక్లరేషన్లో 42% అని పెట్టిండ్రు కాబట్టి ఆ 42% అన్న ఇవ్వండి అని మేము అడుగుతున్నాం, అంతకు మించేం లేదు.
ప్రత్యేకించి ఈడబ్ల్యూఎస్ అనేది అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ని ప్రవేశపెట్టారు. ఈడబ్ల్యూఎస్ వల్ల అదే తక్కువ మార్కులు వచ్చినటువంటి వారికి కూడా ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. బీసీ సామాజిక వర్గంలో కావచ్చు, ఎస్సీ మైనారిటీ వాళ్ళకి కావచ్చు, దాంట్లో ఎక్కువ మార్కులు వచ్చినా కూడా ఉద్యోగం రాని పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ప్రవేశపెట్టినప్పుడే అది బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతున్న విషయం అందరికీ తెలుసు. ఆల్రెడీ బీసీల నోట్లో మట్టి కొట్టారు 10% ఇచ్చి. ఇప్పుడు 42%ని అడ్డుకొని కూడా మరొకసారి బీసీలను మోసం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. సో ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను దాంట్లో రూల్ ఏం చెప్తుంది, అప్ టు 10% ఇవ్వమన్నది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, 10% ఇస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఓసీలు మన అగ్రవర్ణాల వాళ్ళు మనకు ఈడబ్ల్యూఎస్ అనే వాళ్ళు 4%కు మించలేరు. 10% ఇచ్చేసే వరకు వాళ్ళ మెరిట్ అంతా కూడా కట్ ఆఫ్ మార్కులు బీసీ ఎస్సీ ఎస్టీల కంటే కూడా తక్కువ వస్తుంది. కాబట్టి దీన్ని రివ్యూ చేయాలి, తక్షణమే దాన్ని ఆ 10% ఎత్తేయాలి, లేదా ఉంచాలనుకున్న 4%కి పరిమితం చేయాలని చెప్పి కోరుతున్నాం.
బీసీలందరినీ ఐక్యం చేసే దిశలో బీసీ సామాజిక చైతన్యం కోసం మీరు ఎలాంటి కార్యాచరణ రూపొందించాలనుకుంటే బీసీ సామాజిక వర్గానికి మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
ఇప్పుడు మేము బీసీలను ఐక్యం చేయాలనే ఉద్దేశంతో బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం రావడం జరిగింది. బీసీలకు జరుగుతున్న అన్యాయాల గురించి, గత 77 సంవత్సరాలుగా జరిగిన అన్యాయాల గురించి వివరిస్తున్నాము. సో ఇప్పుడిప్పుడే బీసీలు కూడా తమకు జరిగిన అన్యాయాలను తెలుసుకొని అందరూ కూడా సంఘటితపరుస్తున్నారు, ఐక్యమవుతున్నారు. ప్రజాస్వామ్యంలో మన అందరికీ తెలుసు, ఓటు ద్వారానే రాజ్యాలని మనం రాజ్యాధికారాన్ని మార్చొచ్చు, పాలకుల్ని మార్చొచ్చు. సో ఇవాళ బీసీలు చైతన్యం అయితే వాళ్ళ ఓటును వాళ్ళ వర్గాలకే వేసుకుంటే అగ్రవర్ణాల వాళ్ళు గెలిచే ప్రసక్తే లేదు. కాబట్టి బీసీలను చైతన్యవంతం చేసి రేపు రాబోయే కాలంలో బీసీ రాజ్యాధికారాన్ని స్థాపించాలనే ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో అందరినీ కలుపుకొని పోతున్నాం.
ఇది చూస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా స్థానిక ఎలక్షన్స్లో కావచ్చు, రాబోయే రోజుల్లో కూడా బీసీలదే అగ్రస్థాయిగా రాజ్యాధికారం దిశలో పయనం చేస్తుంటామంటే బీసీలందరూ కూడా ఐక్యంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ కెమెరామ్యాన్ రిషితో నేను మీ గంగాధర్, Kaizer News. నమస్తే.